రాగి చెంబు చూపించి మహిమగలిగిన పాత్ర అంటూ నమ్మిస్తారు వందల ఏళ్ల నాటి ఈ చెంబుకు శక్తులు ఉన్నాయంటూ భ్రమింపజేస్తారు ప్రత్యేక పూజలు చేసి అందులో ఏం పెట్టినా రెట్టింపవుతాయని ఊదరగొడతారు రాత్రికి రాత్రే కోటీలైపోతారంటూ ఆశ పెడతారు సరిగ్గా సమయం చూసి డబ్బు నగలతో ఉడాయిస్తారు ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకొని ఇలాంటి టక్కుటమారా గారడి విద్యలతో మోసగించే ముఠాలు మళ్లీ పురుడు పోసుకుంటున్నాయి అమాయకులను చేసి డబ్బులు దండుకుంటున్నాయి శాస్త్ర సాంకేతిక రంగంలో ఒకవైపు దేశం దూసుకుపోతున్నా ఏఐతో ప్రపంచం పోటీ పడుతున్నా కొన్ని చోట్ల ఇంకా మూఢనమ్మకాలు రాజ్యమేలుతూనే ఉన్నాయి కష్టపడకుండానే రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోవాలన్న ప్రజల ఆశలు బలహీనతలను కొందరు మోసగాళ్లు సొమ్ము చేసుకుంటున్నారు అలాంటి వారి మాయను పడి లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు నిజామాబాద్ జిల్లాలో నందిపేట మండలంలోని ఓ యువకుడిని రైస్ పుల్లింగ్ పాత్ర పేరిట సుమారు డెబ్బై లక్షలకు కేటుగాళ్లు మోసం చేశారు నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరుకు చెందిన దమ్మనగారి సాయికృష్ణకు తన బంధువు ద్వారా నెల్లూరు జిల్లాకు చెందిన యతిరాజుల రాఘవేంద్ర శ్రీరామరాజు పరిచయమయ్యారు తమ వద్ద ఎన్నో ఏళ్ల నాటి మహిమ కలిగిన రైస్ పుల్లింగ్ ఇత్తడి చెంబు ఉందని అది ఎవరి వద్ద ఉంటే వారు రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోతారని నమ్మించారు ఈ చెంబులో డబ్బులు వేస్తే రెట్టింపు అవుతాయని ఊతరగొట్టారు దీంతో డబ్బుపై ఆశ పుట్టిన సాయి కృష్ణ ఆ చెంబు తనకు కావాలని కోరాడు సాయి కృష్ణ తమ బుట్టలో పడ్డాడని తెలుసుకున్న ముగ్గురు నిందితులు సాయి కృష్ణను హైదరాబాద్ నెల్లూరు గుంటూరు తిప్పుతూ హిప్నాటిజం ద్వారా వారి మాటలు నమ్మేలా చేశారు దఫ దఫాలుగా అతని వద్ద నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలు కాజేశారు ఎన్నిసార్లు అడిగినా రైస్ పుల్లింగ్ పాత్ర ఇవ్వకపోవడంతో తాను మోసపోయానని గ్రహించి సాయి కృష్ణ పోలీసులను ఆశ్రయించాడు ఆ నా లక్షలు తీసుకోవడం జరిగింది మా నాకు నైట్ ఫోన్ చేసి ఇట్లా ఇరవై లక్షలు కావాలంటే ఎందుకు బావా అంటే నీకు ఇట్లా ఇట్లా ఉందిరా దీనికి మన డబ్బులు ఒక మనకు ఒక కోటి రూపాయల దగ్గర నస్తాయి దీంట్లో ఇంట్రెస్ట్మెంట్ చేస్తాయి అని చెప్పిండు చెప్తేనే వెంటనే నాకు తెలిసిన వాళ్ళ దోస్తు ఫోన్ చేస్తే బట్ తెల్లారే ఇరవై లక్షలు ఇచ్చిండు నా ఉన్న వాళ్ళ ఇరవై లక్షలు ఇవ్వడం వల్ల నేను వెంటనే కాకు తీసుకపోయి ఐదు ఇచ్చేసిన ఐదు ఇచ్చి నేను ఒక రోజు ఉన్న రోజు రెండు రోజులు ఉన్నా హైదరాబాద్లో ఉండి మళ్ళీ నేను మా ఊరికి వచ్చేసిన ఏమైంది బావా డబ్బులు ఏమైందని మా బావా అడుగుతాయి నువ్వు డబ్బుల గురించి టెన్షన్ తీసుకోకరా డబ్బులు వస్తాయి ఆ బిజినెస్ అవుతుంది అని చెప్పింది ఏం బిజినెస్ అంటే నీకు తెలియదు ఎడ్యుకేషన్ లేదు నీకు ఎక్కువ నీకు చెప్పిన అర్థం కాదు ఆ బిజినెస్ అవుతుంది నీకు ఎందుకురా అని మా బావ చెప్పింది మొన్నేమేమో ఒక ట్వంటీ ల్యాక్స్ కట్టాడు ట్వంటీ ఎయిట్ లాక్స్ కట్టాడు నేనేమో మళ్ళీ సెకండ్ టైమ్ నేను ట్వంటీ త్రీ కట్టినా సార్ మొత్తం ఎందుకంటే మొత్తం నాకు సెవెంటీ ఫైవ్ మొన్నే మొన్నేమేమో థర్టీ లాక్ ఉన్నాయి సార్ నెల్లూరు తీసుకెళ్ళి నెల్లూరులో చూంచడం జరిగింది నాకు ఒక రూమ్లో పెట్టి ఒక పెట్టి దాంట్లో కరెంటు లేదు ఏం లేదు దీపాలు పెట్టి డోర్ ఓపెన్ చేసి దాంట్లో జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా ఉండలేను సార్ నేను ఆ విధంగా జరిగింది ఆ టూ మినిట్స్లో మొత్తం స్మెల్ వచ్చేసింది రేడియేషన్ అని చెప్పారు సార్ మనకు తెలియక మనం బయటకు వచ్చేసినాం సార్ తర్వాత ఏమైందంటే దీని రేడియేషన్ చాలా ఉన్నది ఈ రేడియేషన్ తగ్గినాక అప్పుడు దీన్ని బయట రాష్ట్రంలో ఎక్కువ అమ్ముడిపోతుంది మనకు మనీ ఎక్కువ వస్తాయి దీనివల్ల అప్పుడు బిజినెస్ అవుతుంది అని చెప్పింది సార్ అంతతోనే నేను వెయిట్ చేస్తా ఉన్నా ఏమి ఇస్తా అంటే డైలీ ఎప్పుడు ఫోన్ చేసినా ఇస్తామని చెప్తారు మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవడం వీళ్ళు అదే విధంగా చేసి రైస్ పుల్లింగ్ పేరిట గతంలో పెద్ద ఎత్తున మోసాలు జరిగినా ఇప్పుడు కేసుల సంఖ్య తగ్గిందని పోలీసులు తెలిపారు మళ్ళీ ఇటీవల కొన్ని ముఠాలు పురాతన పాత్రలు తీసుకొచ్చి మాయలు మహిమలంటూ నమ్మించి బురిడీ కొట్టిస్తున్నాయన్నారు ఈ రైస్ పుల్లింగ్ ఒక మహత్యమైనటువంటి చెంబు ఉన్నది దానివల్ల మనకు అద్భుతాలు సాధించవచ్చు అని చెప్పి ఈ రాఘవేంద్ర మరి రామరాజు మరి వాళ్ళ దగ్గరి బంధువు నర్సింగ్ రావు అని వీళ్ళు ఆశ చూపి దీనివల్ల మనం కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించవచ్చు అని చెప్పి చెప్పడం వలన అతను వ్యవసాయం చేసుకుంటాడు సాయి కృష్ణ తను నమ్మి ఎందుకంటే ఎక్కువ తను ఎక్కువ స్టడీస్ కూడా చేయలేదు తన కష్టార్థితమైనటువంటి వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని దాదాపు థర్టీ ఎయిట్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళకు మోసపోయి ఇవ్వ ఇవ్వడం జరిగింది మేము ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇక్కడంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయడచ్చి లేకపోతే ఈ నా పాత నాణాలు ఉన్నాయి దానికి డబ్బులు వస్తాయని చెప్పడము ఇక రైస్ పుల్లింగ్ చెంబు కానీ ఇంకా రైస్ పుల్లింగ్ ఇతరత్ర గతంలో చాలా మోసాలైన ఇవాళ్ళు మనకు ఇంకా తెలుసు ఈ తవ్వకాలు చేసి పురాతన దేవాలయాలు అక్కడ ఇక్కడ ఇక్కడ తవ్విచ్చి మనకు అక్కడ నిధులు ఉన్నాయని చెప్పి చాలా మంది మోసపూరితంగా చేస్తున్నారు వీటి పట్ల అందరూ అప్రమత్తంగా ఉండి ఇట్లాంటి ఎక్కడ కూడా ఉండయి వాళ్ళ దగ్గర ఈ ఈ పురాతనమైన నాణాలు కానీ లేకపోతే ఈ రైస్ బిల్డింగ్ చెంబులు కానీ ఇవన్నీ మోసపూరితమైన మాటలు ఇట్లా మోసపోవద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ కేసులో రాఘవేంద్రను హైదరాబాద్లో అరెస్టు చేయగా మరో ఇద్దరు కేటుగాళ్లు శ్రీరామరాజు నర్సింహరావులు పరారీలో ఉన్నారు మహిమ కలిగిన పాత్రలు అంటూ ఏవీ లేవని నేరగాళ్ల మాటలు నమ్మి మోసపోవద్దని పోలీసులు సూచిస్తున్నారు ఎవరైనా మహిమ కలిగిన పాత్రలు ఉన్నాయని చెబితే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు